ఏపీ రాష్ట్రంలో చాలామంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ ఎదురు చూసే వాళ్ళని దృష్టిలో ఉంచుకొని సీఎం చంద్రబాబు గారు కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించడానికి రెడీ అవుతున్నారు. కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించడానికి ఎందుకు ఆలస్యమైందో కూడా ఆయన చెప్పారు. గత ప్రభుత్వంలో చాలామంది అక్రమంగా పింఛన్ పొందుతున్నారని, వాటిని తనిఖీ చేయడంలో అధికారులంతా నిమగ్నమయ్యారని సీఎం చంద్రబాబు చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో దాదాపు 8 లక్షలకు పైగా పింఛన్లు తనిఖీ చేస్తున్నారు. ఇప్పటికే 4 లక్షలకు పింఛన్లు పైగా తనిఖీ చేశారు. అందులో 90%కు పైగా పింఛన్లు కరెక్ట్గా ఉన్నాయి. మిగతా 10% వారివి పింఛన్లు కొద్దిగా అటు ఇటు కాకుండా ఉన్నాయి. ఇంకా మిగిలిన 4 లక్షల పింఛన్ల తనిఖీలు పూర్తయ్యగానే కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరిస్తామని సీఎం చంద్రబాబు చెప్పారు. కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించే టైంకు మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉండాలని ఆయన చెప్పారు. ఆ డాక్యుమెంట్స్ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి వీడియోలు మీ ముందుకు ఎప్పటికప్పుడు రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్తామా? సీఎం చంద్రబాబు పింఛన్ల తనిఖీ అయిపోయిన వెంటనే కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పారు. దరఖాస్తులు స్వీకరించే టైంకు మీ దగ్గర ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ ఉండాలని ఆయన అన్నారు. వృద్ధాప్య పింఛన్కైతే ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది 60 సంవత్సరాలు దాటి ఉండాలి. ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు చేసి ఉండకూడదు. పేరు ఏదైనా చేంజ్ చేసి ఉండొచ్చు, కానీ ఏజ్ మాత్రం చేంజ్ చేసి ఉండకూడదు. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. మీ ఇంటి యొక్క కరెంట్ బిల్ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర కరెక్ట్గా ఉంటే మీరు వృద్ధాప్య పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే వికలాంగ పెన్షన్ కూడా ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలో ఇప్పుడు చూద్దాం. మొదటగా వికలాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. సదరం సర్టిఫికేట్లో 40% పైగానే ఉండాలి. వీరికి కూడా ఆధార్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, కరెంటు బిల్ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర కరెక్ట్గా ఉంటే మీరు కూడా వికలాంగ పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే వితంతు పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. అలాగే డెత్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, caste certificate and income certificate ఉండాలి, దీంతోపాటు కరెంటు బిల్లు ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కూడా వితంతు పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఒంటరి మహిళ పెన్షన్ పొందాలన్నా కూడా ఖచ్చితంగా ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది 35 పైనే ఉండాలి. వీరికి కూడా caste certificate and income certificate ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, కరెంటు బిల్లు ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కూడా ఒంటరి మహిళ పెన్షన్ పొందవచ్చు. ఈ పింఛన్ల తనిఖీ అయిపోయిన వెంటనే కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇవన్నీ మీ దగ్గర రెడీగా ఉంచుకోండి. ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పిన వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ 2-3 నిమిషాల వీడియో మీకు ఎంతో కొంత ప్రభుత్వ పథకాల గురించి తెలియజేసింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.